సంధ్యా థియేటర్ తొక్కిసలాట సంఘటనలో ఒక ప్రాణం పోవడమే కాకుండా ఇంకొక ప్రాణం చావు బతుకుల మధ్యన ఉన్న పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ స్టాండ్ క్లియర్గా చెప్పండి. ఇలా అల్లు అర్జున్ గారు అరెస్ట్ అవ్వడాన్ని సీరియస్గా భావిస్తున్న బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి గారిని, రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ ఆ సంఘటనలో ముఖ్యమంత్రి గారి తప్పని ఎస్టాబ్లిష్ చేసే పనిలో ఉన్నది. ప్రభుత్వంగా పేదల పక్షాన ఉండి ఒక ఆడబిడ్డ చావుకు ఇలా కారణమైన వ్యక్తుల పట్ల చర్యలు తీసుకుంటే బీఆర్ఎస్కు నొప్పి అవుతుందంటేనే వాళ్ళ యొక్క ఉద్దేశాలు ఏందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రెండవది, మీరు ఎప్పుడు కూడా మీ నాయకులు ఎవరు పోయి రేవతి గారి కుటుంబాన్ని పరామర్శించిన దాఖలాలు లేవు. ఒకవైపు ప్రభుత్వం, ప్రభుత్వ పెద్దలందరూ కూడా పరామర్శ చేసుకుంటూ ఆ కుటుంబానికి మేము ఆదుకుంటామని చెప్పి భరోసా ఇస్తుంటే మీరు సన్నాయి నొక్కులు దొప్పుతూ ఆ సంఘటన, ఆ తొక్కిసలాట జరగాల్సింది కాకుండా కానీ అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం తప్పైపోయిందని చెప్పి ఇంతలా బాధపడుతున్న తీరుకు ఏ సంకేతం ఇస్తున్నారు మీరు? మీరు ఎటువైపు, చనిపోయిన తల్లి కుటుంబం వైపా లేకపోతే అల్లు అర్జున్ వైపా అనేది తేల్చుకోండి. డెఫినెట్గా అక్కడ జరిగిన సంఘటన జరగరాందని అందరికీ ఉన్నది. అల్లు అరే అల్లు అరెస్ట్ కావాలని కూడా ఎవరు కోరుకోలేదు. కానీ జరిగిన సంఘటన పట్ల వాళ్ళు ప్రవర్తిస్తున్న తీరు ఆశ్చర్యకరంగా ఉంది, అనుమానాస్పదంగా ఉంది. దాంట్లో రాజకీయ కోణమే కనబడుతున్నది. నిన్న అసెంబ్లీ తర్వాత అల్లు అర్జున్ మాట్లాడిన తీరు కూడా ప్రభుత్వాన్ని కౌంటర్ చేస్తున్నట్టుగా అనిపించడం వెనుక కారణం ఏంటంటే దాని వెనుక ఉన్న ప్రోత్సాహం ప్రోత్సహించే పార్టీలు, నాయకులు. నేనంటున్నా, అల్లు అర్జున్ మానవీయ కోణం నుంచి పోయి ఆ బాధిత కుటుంబాన్ని పరామర్శిస్తే తన క్యారెక్టర్ అసాసినేషన్ అయ్యేది కాదు. ఎవరో చెప్పిండ్రు, దానికి లీగల్ ఎంటిటీ ఉంటుంది. మానవత్వానికి లీగల్ ఎంటిటీని ఇంకో కోణం ఉండదు. మన వల్ల నష్టపోయిన కుటుంబాన్ని పరామర్శించేది పక్కన పెట్టి ఇంకా తను తన క్యారెక్టర్ను తానే అసాసినేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా కనబడుతుంది మిత్రుడు. ఇప్పటికైనా నేను అంటున్నది, రాజకీయాల్ని పక్కన పెట్టండి. బీఆర్ఎస్ కూడా మీరు అల్లు అర్జున్ గారికి సపోర్ట్ చేసినంత ధీటుగా ఆ కుటుంబానికి అండగా లేరు. మీరు కనీసం వాళ్ళని పరామర్శించడం పక్కన పెట్టేసి రాజకీయ విమర్శలు, పనికిరాని విమర్శలు చేస్తున్నారు. కాబట్టి తెలంగాణ ఈరోజు తెలంగాణ పరిశ్రమ ఎక్కడైతే సినీ పరిశ్రమ ఉందో దాన్ని లక్ష్యంగా చేసుకొని కొంతమంది చేస్తున్న కుట్రలకు మీరు బలిపశువులు కావద్దు. ఇక్కడ పరిశ్రమ వర్ధిల్లుతుంది, ఆంధ్ర తెలంగాణ కలిసే ఉంటుంది. కానీ మీ రాజకీయాల కోసం ముఖ్యమంత్రి గారిని లేకపోతే ప్రభుత్వాన్ని అవాస్పాలు చేయడానికి మీ పరువు తీసుకోవద్దు అనేది వాళ్ళకి నేను హితవు చెప్తున్నా. ఇది బాగా గుర్తుంచుకోవాల్సిందిగా నేను బీఆర్ఎస్ మిత్రులకు చెప్పాల్సి వస్తున్నది.
అల్లు అర్జున్ గారు, నిన్న మీరు హడావుడిగా మా ముఖ్యమంత్రి వర్యులు అసెంబ్లీ వేదికగా సంధ్యా థియేటర్లో జరిగినటువంటి వ్యవహారంపై మాట్లాడిన తర్వాత సినిమా ఇండస్ట్రీ తరపున మీరు ప్రెస్ మీట్ పెడుతుర్రు. ఎందుకంటే మీరు అందులో కీలకమైన వ్యక్తిగా మీ సినిమాకు మీరు వెళ్ళినప్పుడు అక్కడ ఒక నిండు ప్రాణము, నిండు ఈరోజు ఆ కుటుంబము, ఆ కుటుంబంలో మరో వ్యక్తి సీరియస్గా ఉన్న విషయాన్ని గుర్తు చేస్తూ నిన్న అసెంబ్లీలో మాట్లాడిన దానికి మీరు ప్రెస్ మీట్ పెడితే మేమందరం ఏమనుకున్నామంటే, మీరు ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యమంత్రి గారు చెప్పింది వాస్తవము, రానున్న రోజుల్లో మేమంతా బాధ్యతగా వ్యవహరిస్తాము, తప్పిదం జరిగింది, తప్పిదం వల్ల ప్రాణాలు కోల్పోయినాయని చెప్పి ఒక మంచి సందేశాన్ని, ఒక సినిమా రియల్ హీరోగా సందేశాన్ని పంపిస్తారనుకున్నాం తప్ప, మీరు నిన్న ప్రెస్ మీట్లో మీరు ఒక నోట్ రాసుకొని వచ్చి మీరు ఒక రియల్ హీరోగా కాకుండా ఒక సినిమా హీరోగానే మీరు వ్యవహారం చేసినట్టుగా కనపడుతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీరు మూడేళ్లు కష్టపడి సినిమా తీసిరు, నష్టాలు జరగకూడదనే మీ షోకి ఎక్స్ట్రా మీరు అమౌంట్ పెట్టినా కానీ ఒప్పుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల ప్రజలను, అన్ని రకాల వ్యాపారవేత్తలను ఆదుకునే ప్రక్రియలనే ఈరోజు మీ సినిమాకు మీరు రేట్లు పెంచినా గానీ ముఖ్యమంత్రి గారు, సినిమాటోగ్రఫీ మంత్రి గారు ఒప్పుకున్నారు. కానీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు, రానున్న రోజులలో ఇట్లాంటి ప్రీమియర్ షోస్ వేసినప్పుడు బాధ్యతగా ఉండాలి, ఇలాంటివి జరగ జరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది, లేదా నేనున్నన్ని రోజులు ఇలాంటి వాటికి పర్మిషన్ ఇయ్యనని కూడా చెప్పిండు. అది ఆయన పర్సనల్ ఉద్దేశం కాదు, ప్రజలను ఉద్దేశించుకొని మాట్లాడుతుండు. అక్కడ ప్రతిపక్షాలు ఉన్నాయి, అక్కడ ఎంఐఎం పార్టీ వాళ్ళు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తూ ఈ విషయాన్ని ఆయన మాట్లాడినప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టి, అవును ఆ రోజు మీరు సినిమా థియేటర్లో ఉన్నప్పుడు బయట అంబులెన్స్ ఎందుకు వచ్చింది, ఏం జరిగిందని తెలుసుకోకుండా మీరు టోటల్ సినిమాని చూడటం జరిగింది, ఇంటికి పోవడం జరిగింది. నెక్స్ట్ డే మార్నింగ్ దాకా నాకు ఆ విషయం తెలవడం చెప్పడంతో మాకు అర్థమైపోయింది మీ సినిమా ఎంత కలెక్షన్ చేస్తుంది అన్న ఇంట్రెస్ట్ మీద మీ జాస ఉంది తప్ప నేను పోయిన దగ్గర ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. మీరు ఇంకా నేను తర్వాత తెలిసిన తర్వాత పోలీస్ స్టేషన్కి పోదాము లేకపోతే హాస్పిటల్కి పోదామంటే లీగల్ మ్యాటర్స్ అడ్డొచ్చినాయని చెప్తుర్రు. ఒక రియల్ హీరోగా మీరు మాట్లాడినట్టు లేదు, ఒక స్క్రిప్ట్ను తీసుకొని ఆ స్క్రిప్ట్ను చదివినట్టుగా ఉంది. మీరు ఏం సందేశం పంపిద్దాం అనుకుంటుర్రో ప్రజలకు మీకే క్లారిటీ లేకుండా నిన్న మీరు ప్రెస్ మీట్ పెట్టిర్రు. డెఫినెట్ గా ఇది వేరే హీరోలు కానీ, వేరే పొలిటీషియన్స్ కానీ, వేరే ఎవరైనా ఈ రాష్ట్రంలో ఇది ఒక ఎగ్జాంపుల్. మనం ఎక్కడికన్నా పోయినప్పుడు ఒక బాధ్యతగా ఉండాలి, మన వల్ల ప్రజలకు నష్టం జరగొద్దు అన్న ఒక సందేశాన్ని ముఖ్యమంత్రి గారు పంపించినప్పుడు మీరు నన్ను హ్యూమిలియేట్ చేసిండు, నన్ను హ్యూమిలియేట్ చేయడం జరుగుతుంది, నన్ను ఎందుకు టార్గెట్ చేస్తురో నాకు తెలియదు అని మీరు ప్రెస్ మీట్ పెట్టడం మాత్రం చాలా విడ్డూరంగా ఉంది. మీరు మీ యొక్క మీరే కాదు ఎవరైనా మీరు హీరోలు, మిమ్మల్ని రియల్ హీరోలుగా చూస్తారు ప్రజలు. వాళ్ళు ఆ మూడు గంటల సినిమాను మీరు చూసినప్పుడు వాళ్ళు మిమ్మల్ని మీలో ఒక మంచి హీరోని చూస్తారు. మీరు బయట కూడా అలానే వ్యవహారం చేయాలని కోరుకుంటున్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా చాలా విషయాల్ని సవివరంగా మాట్లాడుతూ చెప్పినటువంటి విషయం మీ అందరికీ తెలుసు.
అదేవిధంగా సంధ్యా థియేటర్ జరిగి దగ్గర జరిగినటువంటి ఇన్సిడెంట్లో ఒక మహిళ చనిపోయినటువంటి విషయాన్ని పోలీసులు వ్యవహరించినటువంటి తీరును, అదేవిధంగా ఓవైసీ గారు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా జరిగినటువంటి సంఘటన వివరాలన్నీ ఆన్ రికార్డ్ ఒక స్టేట్మెంట్ ముఖ్యమంత్రి చేయడం జరిగింది. తర్వాత నిజంగా ఈ స్టేట్మెంట్ తర్వాత, వివరాల తర్వాత ఆ సినిమా హీరో కానీ సినిమాకు సంబంధించినటువంటి బాధ్యులు కానీ వాళ్ళలో పశ్చాత్తాపం ప్రకటించి జరిగినటువంటి దానికి చింతిస్తూ ఆ కుటుంబానికి అండగా నిలబడడం కోసం తీసుకోవాల్సినటువంటి చర్యల పట్ల ఏమైనా స్పందించాల్సింది పోయి సినిమా hero allu arjun గారు ప్రెస్ మీట్ పెడుతూ తాను మూడు సంవత్సరాలుగా పడ్డ కష్టాన్ని, తాను మూడు సంవత్సరాలుగా చేస్తున్నటువంటి, తాను సినిమా ఒక దేవుని దైవాంశ సంభూతుని అనేటటువంటి భావన వచ్చేటటువంటి పద్ధతిలో తానే కష్టపడ్డట్టు, తాను చేస్తున్నటువంటిది మంచి విషయం అన్నట్టు మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తే నిజంగా నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. ఆయన ప్రవర్తనలో కానీ, ఆయన బాడీ లాంగ్వేజ్లో కానీ, ఆయన మాట్లాడుతున్నటువంటి తీరులో కానీ ఎక్కడ ఇంత పశ్చాత్తాపం లేనటువంటి పరిస్థితి, అవగాహన లేనటువంటి పరిస్థితి, స్పష్టత లేనటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా చెప్తుంది. ప్రభుత్వం వీళ్ళకు ఏమైనా ప్రత్యేక చట్టాలు లేనటువంటి విషయం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భారత రాజ్యాంగం ప్రకారం ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులందరికీ ఒకటే చట్టం ఉంటుంది, చట్టం ప్రకారమే నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సినిమా హీరోలైనా, సెలబ్రిటీలైనా, ఇంకెవరైనా వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి హక్కులు, చట్టాలు ఉండవనే విషయం తెలవకుంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉండదు. వాళ్ళు చేసినటువంటి తప్పుడు విధానం, తప్పుడు విధానాల వద్ద, తప్పుడు నిర్ణయం వల్ల మాస్ జనం ఉండేటటువంటి సంధ్యా థియేటర్ దగ్గరికి వచ్చి సినిమా చూడాలని అనుకోవడమే తప్పు. ఎందుకంటే మాస్ జనం ఉన్న దగ్గర క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, ప్రాబ్లం ప్రాబ్లం అవుతుంది. నిజంగా సినిమా థియేటర్లో సినిమా చూడాలనుకుంటే చాలా మల్టీప్లెక్స్ థియేటర్స్ ఉన్నాయి, ఏడపోయి చూడొచ్చు కదా అల్లు అరవింద్ గారు, అల్లు అర్జున్ గారు. కానీ అవన్నీ వదిలిపెట్టి మాస్ దగ్గరికి వచ్చి వాళ్ళని ప్రొవోకేట్ చేసేటటువంటి పద్ధతిలో చేపులు ఉప్పడం, నేను అది తప్పు కాదన్నట్టు మళ్ళీ భావన చేయడం, మనిషి చనిపోయిన తర్వాత కూడా నాకు తెలియదని చెప్పడం, ప్రభుత్వం తరపునిచ్చినటువంటి అసెంబ్లీలో మాట్లాడినటువంటి స్టేట్మెంట్ను కౌంటర్ చేసేటటువంటి పద్ధతిలో మాట్లాడడం, ఇవంతా కూడా అహంకారపూరితమైనటువంటి విధానం, చట్టం పట్ల గౌరవం లేకపోవడం, రాజ్యాంగం పట్ల గౌరవం లేకపోవడం, సానుభూతి లేకపోవడం, కనీసం పాశ్చాత్తాపం లేకపోవడం తెలియజేస్తుంది తప్ప ఇంకోటి కాదు. కాబట్టి ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, నేను మళ్ళీ కోరుతా ఉన్నాను, చాలా సీరియస్గా నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే చనిపోయినటువంటి మహిళ కుటుంబాన్ని ఆదుకోవడం కోసం ఇప్పటికే ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉంది. బెనిఫిట్ షోర్ల పేరు మీద తీసుకునేటటువంటి అన్ని నిర్ణయాలు రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళు అతిథులు కాదు, చట్టానికి అందరం సమానం అనేటటువంటి మెసేజ్ను బలంగా పంపించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ముందు ఎవ్వరు కూడా ఇటువంటి వాటికి పాల్పడకుండా ఒక గుణపాఠం నేర్పించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఈ ఆంధ్ర సంస్కృతి నుంచి వచ్చేటటువంటి ఆంధ్ర ఆలోచన దృక్పథ విధానం నిన్న అల్లు అర్జున్ గారు మాట్లాడుతున్నటువంటి మాటల్లో చాలా స్పష్టంగా కనపడుతున్నటువంటి స్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నది తెలంగాణ సంస్కృతిని బలోపేతం చేసుకోవడం కోసం, తెలంగాణ సాంస్కృతిక విలువలను పెంపొందించుకోవడం కోసం. ఆంధ్ర ఆధిపత్యపు భావజాలపు విలువలు తెలంగాణలో అవసరం లేదనేటటువంటి పద్ధతిలో కూడా చాలా స్పష్టమైన నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది, ఇటువంటి ప్రజల్లో దొంగతనాలు నేర్పించేటటువంటి సినిమాని కూడా ప్రజలు బైకాట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
అల్లు అర్జున్ గారు నేను ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ప్రస్తావించిన తర్వాత మీరు ప్రెస్ మీట్ పెడతారని అంటే పశ్చాత్తాపంతో ప్రెస్ మీట్ పెడుతున్నారని చెప్పి నేను అనుకున్నా. ఎందుకంటే సంధ్యా థియేటర్ సంఘటన జరిగిన తర్వాత ఆ సంఘటన మీ దృష్టికి వచ్చిన తర్వాత కూడా మీరు ఏ రకంగా మూవీ ఎప్పటి వరకు చూసిర్రు, ఎప్పటి వరకే క్లాప్స్ కొట్టిర్రు, వెళ్ళేటప్పుడు మీరు అభివాదం తెలుపుకుంటూ వెళ్ళినరా లేదా మీరు ర్యాలీగా వెళ్ళిర్రా, చాలా క్లియర్గా ఫుటేజెస్ కనబడుతున్నాయి. మీరు అవన్నిటినీ పక్కన పెట్టి ఏదో లేను జరగలేదు, నా దృష్టికి రాలేదని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. సరే, మరుసటి రోజు మీ ఇంటి దగ్గర కూడా మీరు ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా పటాకీలు కాల్చుకున్నారు. సరే, ఆ విషయాలన్నింటినీ కూడా మేము ప్రస్తావిస్తలేము. అండ్ మీరు మాట్లాడుతూ ఏమని అంటారు, తెలుగును సత్తా చాటుతున్నాం అని మాట్లాడుతున్నారు. తెలుగుని సత్తా చాటేది ఉంటే మన వలన తెలుసో తెలియకనో ఏదైతే సంబంధించి సంఘటనలో మనుషుల ప్రాణాలు పోయే విధంగా అటువంటి ఒక చర్యలు జరిగినప్పుడు దాన్ని ఏదైతే సంబంధించి సానుభూతితోటి స్పందించి ప్రెస్ మీట్ నిర్వహించి ఆ కుటుంబానికి అండదండగా నిలిచే ప్రయత్నం చేయాలి తప్ప, నిన్న ముఖ్యమంత్రి గారు ఏదైతే ఈ ప్రజాప్రభుత్వము ప్రజలకు అండదండగా ఉంటుంది, ఎవరు తప్పు చేసినా కూడా ఊరుకోము, శిక్షిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు వారి స్థాయిలో తెలంగాణ ప్రజానికానికి ఒక ధైర్యం, ఒక భరోసా కల్పిస్తుంటే దాని తర్వాత మీరు ఈ రకంగా ప్రెస్ మీట్ పెట్టడం అనేది ఇది సరికాదు. ఇప్పటికన్నా మీరు మాట్లాడిన మాటలపైన మీరు ఆత్మవిమర్శ చేసుకొని మీరు మాట్లాడిన మాటల్ని వెనుకకి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా.